హలో ఆల్, అందరికీ నమస్కారం. నా పేరు ప్రశాంత్, మీరు చూస్తున్నారు ఆటో డ్రైవర్ ఛానల్. కానీ అయితే తమ్నేల్ చూసే వచ్చారు కదా, హైలైట్ ఏంటంటే కొంతమందికి గుడ్ న్యూస్, కొంతమందికి బ్యాడ్ న్యూస్. గుడ్ న్యూస్ వాళ్ళకంటే ఈ సిటీలో ఎవరైతే సిటీలో సిటీ పాసింగ్తో ఆటోలు నడుపుతున్నారు, సిఎన్జి ఆటోలు కానీ ఎలక్ట్రికల్ ఆటోలు కానీ ఈ సిటీలో కొనుక్కొని సిటీ పాసింగ్ సిటీ పర్మిట్ తీసుకుని ఆటోలు నడుపుతున్నారో వాళ్ళందరికీ గుడ్ న్యూస్. అయితే బ్యాడ్ న్యూస్ ఎవరికంటే ఈ డిస్టిక్ ఆటోలు ఈ బయట నుంచి వచ్చి ఇక్కడ పాసింగ్ థర్టీ ఫోర్ పాసింగ్ కానీ వేరే వేరే పాసింగ్లు తీసుకొని థర్టీ టూ ట్వంటీ ఎయిట్ ఇటు పాసింగ్ తీసుకొని వచ్చారు కదా, ఫిఫ్టీన్ పాసింగ్ సంగారెడ్డి కూడా, వాళ్ళకి బ్యాడ్ న్యూస్. ఎందుకంటే ఈ నెల ఎండింగ్ నవంబర్ ఎండింగ్ వరకు లేదా డిసెంబర్ ఫిఫ్టీన్ వరకు ఒక వన్ మంత్ టైం లోపట పూర్తిగా సిటీలో డీజిల్ ఆటో నడవకూడదు అని ట్రాఫిక్ వాళ్ళు కొత్తగా పెట్టారు. అయితే ఎప్పటి నుంచో ఉంది కదా అన్న, చాలా రోజుల నుంచి అంటున్నారు, మళ్ళీ మీరు ఈరోజు కొత్తగా చెప్తున్నారు ఏంది అంటున్నారు, కొత్తగా చెప్తున్నారా పాతగా వాళ్ళు చెప్పింది చెప్తున్నారు కదా అంటే, నాకు ఎక్స్పీరియన్స్ అయింది కాబట్టి మీతో షేర్ చేసుకుంటున్నాను. అయితే మొన్న ఈరోజు సండే కదా, ఫ్రైడే రోజు సాటర్డే రోజు నిన్ననే కొంపల్లి దగ్గర ఇంచుమించు ఒక అరవై బండ్లను ఆపిర్రు. డీజిల్ బండ్లు సిఎన్జి బండ్లను తేడా లేకుండా ఒక అరవై బండ్లు ఆపిర్రు. అవి సిటీ పాసింగా నాన్ లోకలా లోకల్ అని ఇవి చూడలేదు, ఒక అరవై బండ్లు ఆటోలే ఆపిర్రు. ఆపి వాళ్ళందరికీ ఏమని స్వీట్ వార్నింగ్, వాళ్ళు కొట్టకుండా ఒక రూపాయి ఫైన్ వేయకుండా తిట్టకుండా ఎంత మంచిగా స్లోగా స్వీట్ వార్నింగ్ ఇచ్చారు, కానీ గట్టిగా స్ట్రాంగ్ ఇచ్చారు వార్నింగ్. ఏంటంటే ఈ నెల లాస్ట్ వరకు లేదా మా డిసెంబర్ పదిహేను వరకు డిసెంబర్ పదిహేను వరకు మేము చెప్తాం, దొరికినప్పుడల్లా ఆపుకుంటా చెప్తాం, సిటీలో డీజిల్ బండ్లే కాదు, డీజిల్ బండ్లు ఒకటే కాదు, సిఎన్జి కానీ ఎల్పిజి కానీ డిస్టిక్ పాసింగ్లు నడవకూడదు, ఏ ఏరియాలో రిజిస్టర్ అయిన బండ్లు ఆ ఏరియాలోనే నడవాలి అని మంచిగా చెప్పారు, చిన్నపిల్లలకి చెప్పినట్టు. అయితే ఇంట్లో మీకు ఈ వీడియో షేర్ చేస్తాం కారణం ఏంటంటే సిటీలో ఐదు వేల బండ్లు తిరుగుతున్నాయి అనుకోండి, అందులో రెండు వేల బండ్లు మాత్రం డిజి డిస్టిక్కే ఉన్నాయి. డిస్టిక్ వేరే థర్టీ ఫోర్ పాసింగ్ కానీ ట్వంటీ ఎయిట్ పాసింగ్ కానీ. ఇక ఆంధ్ర బండ్ల గురించి అయితే నేను మాట్లాడతలేను, ఎందుకంటే పెద్ద ఇష్యూ అయింది. ఆంధ్ర వీటి గురించి మనకు సంబంధం లేదు. మన టీఎస్ ఉండి మన డిస్టిక్ బండ్లు మాత్రం సిటీలో తిరగకూడదు. అది మీరు ఇప్పటివరకు సికింద్రాబాద్లో పట్టుకోరు, లేకపోతే జేబీఎస్ పరేడ్ గ్రౌండ్ కూడా జేబీఎస్ కాడ పట్టుకోరు, అక్కడ పోతే ఇక్కడ పోతే పట్టుకోరు కాదు, ఇప్పుడు ఎక్కడైనా పట్టుకుంటారంట. ఇంకా నాకు ఎక్స్పీరియన్స్ అయింది కాబట్టి మీకు షేర్ చేసుకుంటున్నా. సో జాగ్రత్త, తిరుగుదాం అనుకునే వాళ్ళందరూ జాగ్రత్త. అంటే మేము అందరం ఆటోలు అమ్మేసుకోవన్నా అన్న, ఇప్పుడు మరి నీది కూడా డీజిల్ బండే కదా, మరి నువ్వెట్లా చేస్తావు అని మస్తు మంది అడుగుతారు నాకు తెలుసు కామెంట్లో.
ఏం లేదు, నాది ఒక్కటే అన్న, నేను ఇన్ని రోజులు నడుపుకున్నా, ఇప్పుడు కొత్త బండి కొనే అంత స్తోమత లేదు. ఇప్పుడు నాకు ఎంతవరకు అవుతుందో అంతవరకు నేను ఇదే బండి నడుపుకుంటా. ఒక నెల కావచ్చు, నెల పదిహేను రోజులు కావచ్చు, ఆ పది రోజులే కావచ్చు. నన్ను పట్టుకుంటే నా బండి సీజ్ చేస్తే బండి విడిపించుకుంటా, తీసుకుపోయి ఇంటికాడ పెట్టుకుంటా. నాకు కార్ డ్రైవింగ్ వస్తుంది, బస్ డ్రైవింగ్ వస్తుంది, నాకు అన్నీ వస్తాయి. నేను ఏదన్నా ఒకటి చేసుకొని ఉంటా, నాకేం ప్రాబ్లం లేదు. నా గురించి ఇడిచిపెట్టండి, ఎందుకంటే ఇన్ఫర్మేషన్ నాకు తెలిసింది కాబట్టి మీకు కూడా తెలియాలని ఇది షేర్ చేసుకుంటున్నా. ఈ వీడియో పది మంది చూస్తే ఇంకో పది మందికి చెప్పండి. ఆటో ఐదు నిమిషాలు అక్కడ ఆపుకున్నప్పుడు, లేదా ఐదు నిమిషాలు తినడానికి ఆపుకున్నప్పుడు, ఐదు నిమిషాలు చాయ్ కాడ ఆపుకున్నప్పుడు మూడు నాలుగు ఆటోలు కనిపిస్తాయి. చెప్పండి, అది సిటీ పాసింగ్ అయినా కానీ చెప్పండి వాళ్ళకి, డీజిల్ ఆటో బండికి చెప్పమని చెప్పండి. ఒకవేళ వాళ్ళు వినము మా ఇష్టం అంటే వాళ్ళని విడిచిపెట్టండి. పెద్ద దాంట్లో మనకు మన వచ్చేది లేదు, మనకేం పోయేది లేదు. కానీ కాకపోతే ఏంటంటే <clears throat> మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మనలోకి చెప్పాలా, తెలియాలా. ఇప్పుడు బండి పట్టుకోవడం అంటే చిన్న విషయం కాదు. బండి సీజ్ అవుతుంది. బండి సీజ్ అయితే పదిహేను ఇరవై వేల ఖర్చు, పదిహేను రోజులు లోపట, మళ్ళీ పదిహేను రోజులు దందా వేస్ట్, పదిహేను రోజులు ఇంటికాడ ఈఎంఐలు అంతా అయిపోతాయి. ఒక్కసారి బండి పట్టుకోవడం అంటే ఇవన్నీ ఉంటాయి. ఆటో డ్రైవర్ ఏది పది లక్షలు వెనకేసుకొని ఏదో నా టైంపాస్ నడిపించుకుందాం అనేటోళ్ళు వందల ఒక్క డ్రైవర్ ఉంటుండొచ్చు, అంతేగాని ప్రతి ఒక్కరు అవసరంగా నడిపించుకునేటోళ్ళే. మీరు చూసి చేసి నడిపించుకోండి. ఎక్కడైనా పోలీసు వాళ్ళు కనిపిస్తే పట్టుకుంటే పరిగెత్తడం కానీ అవన్నీ చేయకండి. ఈ వచ్చే నెల పదిహేను దాకా బండ్లు సీజ్ చేయాలని వాళ్ళే చెప్పారు కాబట్టి ఏదో ఒక ఎక్స్ప్లెనేషన్ ఇచ్చి వెళ్ళిపోండి. కాకపోతే పేపర్స్ ఉన్నాయా లేవా మీరు చూసుకొని ఇక మీరు పారిపోతారా మీరు దొరుకుతారా అనేది వాళ్ళ మీ మీ ఇష్టానికి ఈడ్చి పెడుతున్నా. కాకపోతే నాకు మ్యాటర్ తెలుసు కాబట్టి మీకు మ్యాటర్ చెప్తున్నా. ఇంకా తర్వాత మీ ఇష్టం, ఇక ఎవరు ఏం చేస్తారో చూసుకుంటా తీయనా అని చెప్తే మాత్రం అట్లా అంటే మేమే కాదు ఓలా మేము కూడా ఏం చేయలేరు. మీరు చూస్తున్నారు, నాకు సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నాకు ఎనిమిది వందల ఇంచుమించు ఆరు నలుగురు తక్కువనే ఉన్నారు, ఎనిమిది వందల మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు. అలా ఈరోజు నాకు ఈ వీడియో ఈ వీడియోస్కి వ్యూస్ వచ్చినా రాకపోయినా నాకు పది మంది బయట కనిపిస్తే పది మందికి నేను కంపల్సరీ చెప్తా, అన్న డీజిల్ బండ్లు DISTRICT పాసింగ్ బండ్లు పట్టుకుంటారు అన్న, మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి అని నా వీడియో చూడకుండా కానీ నేను చెప్తా అది. ఎందుకంటే ఒక యూట్యూబ్ పెట్టుకున్నందుకు నా బాధ్యత అని కాదు, యూట్యూబ్ గురించే కంపల్సరీ నేను యూట్యూబ్ పెట్టుకున్నా కదా చెప్పుడు నా బాధ్యత అట్లనేం లేదు. ఎందుకంటే ఒకసారి బండి పట్టుకోవడం అంటే అది ఎక్స్పీరియన్స్ నాకు అయింది కాబట్టి నేను చెప్తున్నా. ఎక్కడనో తాగి దొరికిందనుకో దీనికో కాదు కదా, బండి లోపలికి పోయాడంటే పదిహేను ఇరవై రోజులు లోపల ఉండాలంటే అంత ఈజీ నార్మల్ విషయం కాదు. అర్థం చేసుకుంటానా అర్థం చేసుకుంటానని ఆలోచిస్తున్నా. ఒకవేళ ఈ వీడియో వైరల్ అయినా కాకపోయినా మీరు చూస్తున్న వాళ్ళు మాత్రం కంపల్సరీ షేర్ చేయండి అన్న కొంచెం. ఎందుకంటే ఇంకో డ్రైవర్ గురించి ఆలోచించి, ఇంకో డ్రైవర్ ఫ్యామిలీ గురించి ఆలోచించి ఈ వీడియో ఎంతమంది పది మంది చూస్తే పది షేర్లు చేయండి అన్న. వాట్సాప్లో కానీ ఎందులో అయినా సరే మీరు షేర్ చేసినా సరే నెక్స్ట్ మీ ఫ్రెండ్లకు ఎవరికైనా రిఫర్ చేయండి. సబ్స్క్రైబ్, మీకు కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను సబ్స్క్రైబ్ గురించి అడగట్లేదు మిమ్మల్ని, ఎందుకంటే ఈ సమాచారం మీకు తెలవాలని నేను చెప్తున్నా, ఇన్ఫర్మేషన్ మీకు తెలవాలని నేను చెప్తున్నా. కానీ ప్రతిసారి సబ్స్క్రైబ్ వీడియోలో సబ్స్క్రైబ్ చేసుకోమన్నట్టు నేను దీనికి సబ్స్క్రైబ్ కోసం నేను చెప్పట్లేదు. ఈ ఇన్ఫర్మేషన్ పక్కా హండ్రెడ్ పర్సెంట్ కాబట్టి, నన్ను ఆపిరు కాబట్టి, నాకు చెప్పిర్రు కాబట్టి నేను చెప్తున్నా మీకు. తర్వాత ఇక దానిపైన మీ ఇష్టం. ఇంతే ఇన్ఫర్మేషన్ అయితే ఇంతే ఇద్దాం అనుకున్నా. కాకపోతే ఇంకోటి చెప్పాలా, నేను ఫస్ట్ నన్ను ఒక్క దగ్గర జేబీఎస్లో పట్టుకున్నారు, అక్కడ అది ఇది మాట్లాడి విడిపించుకున్నా. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ దగ్గర పట్టుకున్నారు, అది ఇది మాట్లాడి విడిపించుకున్నా. ఇది ఒక సంవత్సరం కింది మాట. ఇప్పుడు బండ్లు చాలా అంటే చాలా డిస్ట్రిక్ట్ బండ్లు అయిపోయినాయి. ఇప్పుడు గవర్నమెంట్ ఏమనుకున్నా కానీ పోలీసు వాళ్ళు విడిచిపెట్టే స్టే స్టేజ్లో లేరు. ఎందుకంటే ఒక ఏరియాలో మనం రూట్లో ఇట్లా పోతున్నామంటే ఆ రూట్లో పది ఇరవై ఆటోలు ఉంటున్నాయి. ఎట్లా అంటే రన్నింగ్లో కాదు, రోడ్ పక్కకు మనకు దందాలు లేక రేట్లు తక్కువైపోయి ఇవన్నీ అయ్యి అట్లా మన దందాలు అట్లుండి రోడ్ల పక్కకు వెయిట్ చేస్తున్నాం. అంతేకాకుండా ఇప్పుడు నేను చెప్పొచ్చేది ఏంటంటే లాస్ట్ విషయం అన్న, ఇది లాస్ట్ గుర్తుపెట్టుకోండి. మీ చుట్టుపక్కల డీజిల్ బండ్లు కనిపించినా, లేకపోతే ఈ వీడియో చూసి మీరు ఇంకో ఎవరికైనా చెప్పాలనుకున్న వీడియో వాట్సాప్లో స్టేటస్లో కానీ లేకపోతే గ్రూప్స్లో కానీ షేర్ చేయండి అన్న. ఎందుకంటే ఇక్కడికి వచ్చి ఇక్కడికి వచ్చి ఆటో నడిపించుకుర్రు అంటే చిన్న విషయం కాదు అది. ఎందుకంటే ఏదో మహబూబ్ నగర్ నుంచో, ఏదో ఇటు వనపర్తి, ఎటో అక్కడి నుంచి అదేది నిజామాబాద్ దగ్గర నుంచి, ఎక్కడెక్కడ నుంచి సిద్దిపేట నుంచి వచ్చి ఆటోలు నడిపించుకుంటున్నారు. వాళ్ళకు ఫ్యామిలీలు అన్ కొంతమంది ఫ్యామిలీని ఇడిసబెట్టి వచ్చి నడిపించుకుంటున్నారు, కొంతమంది ఫ్యామిలీని తీసుకొని వచ్చి రూమ్లలో ఇక్కడనే రూమ్ కిరాయి తీసుకొని నెలకు ఐదు వేలు ఏడు వేలు కట్టుకుని నడిపించుకుంటున్నారు. ఒక్కసారి బండి సీజ్ అయిందంటే చాలా అంటే చాలా కష్టం బండి బయటకు వచ్చుడు. మీరు అది మాత్రం దృష్టిలో పెట్టుకోండి. ఒక పది మంది చూస్తే పది మందికి షేర్ చేయండి. మీకు చెప్పాలనిపిస్తే ఐదు నిమిషాలు కాదు, ఎవరికైనా చెప్పాలనుకుంటే అరే ఒక్క ఆటో సిటీలో ఒక ఆటో నడిపించే డ్రైవర్కు పది మంది ఆటో డ్రైవర్లు ఫ్రెండ్స్ ఉంటారు. ఇంత దూరం వచ్చినామంటే ఒక్క ఫోన్ చేయండి, అన్న ఇట్లా అన్న ఇట్లా వీడియో పెట్టిండ్రు ఒకసారి చూడండి అని, లేకపోతే వాళ్ళకు వాట్సాప్లలో స్టేటస్లలో షేర్ చేయండి. ఎందుకు ఫ్రెండ్స్ ఉండరా? ఉంటారు కదా. మీ మంచి కోసమే చెప్తున్నా. చూస్తున్న వాళ్ళు మాత్రం షేర్ మాత్రం కంపల్సరీ చేయండి అన్న. మీరు వాట్సాప్లో షేర్ చేయకుండా సరే, మాటలలో షేర్ చేసుకున్నా సరే. అయితే నా మాటలు అవి. నేను నా వా టాకింగ్ స్టైల్ ఇంతే అన్న. నేను ఏదో యూ వీడియోలు చేస్తున్నా అని ఒక పార్ష్గా మాట్లాడాలి అట్లా ఏముండదు. మీరు నా ఎదురుగా ఉండి మాట్లాడినా నేను ఇట్టే మాట్లాడతా. అయితే ఇక లాస్ట్గా చెప్పాల్సింది చెప్పేసిన తర్వాత మీ ఇష్టం. మీకు కంటెంట్ ఏమాత్రం నచ్చినా సబ్స్క్రైబ్ చేసుకోండి. లాస్ట్లో అడుగుతున్నా, మీకు కంటెంట్ ఏమాత్రం నచ్చినా, మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నా కదా, మీకు ఏమైనా యూస్ఫుల్ అయిన ఇన్ఫర్మేషన్ ఇచ్చినా కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. Thank you.